కొలంబో వేదికగా జరిగిన ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ హై వోల్టేజ్ మ్యాచ్లో భారత్ మరోసారి పాకిస్తాన్పై ఆధిపత్యం చాటింది. ఆదివారం జరిగిన ఈ పోరులో భారత్ అరవై ఒక్క పరుగుల తేడాతో ఘన విజయం సాధించి సూపర్ ఎయిట్ దశకు అర్హత సాధించింది. ఈ మ్యాచ్ సందర్భంగా పాకిస్తాన్ మంత్రి పీసీబీ చైర్మన్ అయిన మొహసిన్ నఖ్వీ స్టేడియంని మధ్యలోనే వదిలి వెళ్లడం హాట్ టాపిక్గా మారింది. ఆయన కారులో బయటకు వెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పాక్ బ్యాటింగ్ కుప్పకూలుతున్న సమయంలోనే నఖ్వీ వెళ్లిపోవడం చర్చకు దారితీసింది. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. ఆరంభంలో వికెట్ కోల్పోయినా ఇషాన్ కిషన్ విధ్వంసంతో మంచి స్కోర్ సాధించింది. అయితే లక్ష్య ఛేదనలో పాకిస్తాన్ ఆరంభం నుంచే ఒత్తిడిలో పడింది. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్ దెబ్బకు టాప్ ఆర్డర్ కుప్పకూలింది. ముప్పై నాలుగు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయిన పాకిస్తాన్ తిరిగి కోలుకోలేకపోయింది. ఒక్క ఉస్మాన్ ఖాన్ మాత్రమే నలభై నాలుగు పరుగులతో పోరాటం చేశారు. అయినా మిగతా బ్యాటర్లు విఫలమయ్యారు. భారత్ బౌలింగ్లో అక్షర్, బుమ్రా, హార్దిక్, వరుణ్ చక్రవర్తి కూడా తలో రెండు వికెట్లు పడగొట్టారు. ఫలితంగా పాకిస్తాన్ పద్దెనిమిది ఓవర్లలో నూట పద్నాలుగు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఈ ఓటమితో మరోసారి పాకిస్తాన్ క్రికెట్ జట్టుపై విమర్శలు పెరిగాయి. జట్టు ప్రదర్శనపై అభిమానులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఈ మ్యాచ్లో భారత్ అన్ని విభాగాల్లోనూ ఆధిపత్యం ప్రదర్శించి మరోసారి పాకిస్తాన్పై తన ఆధిపత్యాన్ని నిరూపించింది. నిజానికి మిస్టరీ స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ విలక్షణమైన యాక్షన్ మ్యాచ్పై ఆసక్తిని రెట్టింపు చేసింది. కొలంబోలోని స్పిన్ కండిషన్స్ కు తగ్గట్టు పాక్ జట్లలో ఆరుగురు స్పిన్నర్లు ఉండడంతో ఉత్కంఠ తప్పదని అంతా భావించారు. కానీ భారత్ ఆధిపత్యం ముందు పాకిస్తాన్ తేలిపోయింది. ఏ దశలోనూ కనీస పోటీ ఇవ్వలేకపోయింది. దాంతో ఆ జట్టు ఘోర పరాజయం చవిచూసింది. ఓటమి చాలా ముందుగానే ఖరారు కావడంతో మొహసిన్ నఖ్వీ మ్యాచ్ మధ్యలోనే స్టేడియం నుంచి వెళ్లిపోయాడు. పాక్ బాయ్కాట్ డ్రామాకు ప్రధాన సూత్రధారి నఖ్వీనే. తమ జట్టు భారత్ను ఓడిస్తే ఓవర్ యాక్షన్ చేద్దామని భావించిన పీసీబీ చీఫ్కు టీమిండియా ప్లేయర్లు గట్టి షాక్ ఇచ్చారు. దాంతో మొహసిన్ నఖ్వీపై సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు సెటైర్లు పేల్చుతున్నారు. భారత్ దెబ్బకు పీసీబీ చీఫ్ పారిపోయాడని, ఫలితం తేలేలోపే పాకిస్తాన్కు చేరుకున్నాడని కామెంట్ చేస్తున్నారు. మొహసిన్ నఖ్వీ తల బాదుకుంటున్నట్లు మీమ్స్ ట్రెండ్ చేస్తున్నారు. పాకిస్తాన్ అభిమానులు కూడా మ్యాచ్ ముగియకముందే స్టేడియం వీడారు. స్టేడియం బయట మీడియాతో తమ ఆవేదన కూడా వ్యక్తం చేశారు.